So Neem Karoli Baba అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం. ఆయన గురించి వచ్చిన ఒక పుస్తకం నేను చాలా కాలం క్రితం చదివిన, మిరాకిల్ ఆఫ్ లవ్ అని రిచర్డ్ యాఫ్లెట్ అనే ఒక వ్యక్తి స్వామి రామదాస్గా మారిన తర్వాత రాసిన పుస్తకం అది. అందులో మ్యూజింగ్స్ ఉంటాయి. నీమ్ కరోలి బాబా చుట్టూ వచ్చే జనాలు, వాళ్ళ అనుభవాలు, ఇతను ఎట్లా చేశాడు, ఎలాంటి మిరాకిల్స్ చేశాడు, వాళ్ళకి వీళ్ళకి మధ్యన జరిగిన చర్చ ఏంది, ఎంతో సమస్యలు వచ్చిన వాడికి ఇటు చిటికలో ఒక మాట చెప్తే ఎట్లా క్లియర్ అయ్యి వెళ్ళిపోయారు. బ్యూటిఫుల్ థింగ్స్ ఉంటాయి. చాలా విషయాలు నమ్మబుద్ధి కావు, బట్ నాకు తెలుసు అట్లా జరుగుతుంది. అదేమైనా గొప్ప అని కాదు, it happens. So Neem Karoli Baba ఏం చెప్పాడు అన్నది మనకి ఫిలాసఫీ చదివితే తెలుస్తుంది, ఆయన చరిత్ర అంతా చదివితే. కానీ ఈరోజు నేను ఒక 5-6 విషయాలు చెప్పాలనుకుంటున్నా, నీమ్ కరోలి బాబా తన గురించి తానేం చెప్పుకున్నాడని. ఇది రెండు పార్శ్వాలు. ఇప్పుడు నేను ఒకరికి సలహాలు ఇచ్చే లేదా ప్రవచనం ఇచ్చే లేదా మాటలు చెప్పే వేరు, ఒకవేళ నేను నా గురించి చెప్పుకోవాల్సి వస్తే అవేమిటన్నది రెండోది. టూ డిఫరెంట్ పొలారిటీస్ ఇవి దీనికి ఒక జీవితానికి సంబంధించి. అంటే నేనెవరు ఒకటి, నేనేం చెప్తున్నా అన్నది రెండోది. ఈ రెండు వేరే వేరే. కొన్నిసార్లు నేనే సబ్జెక్టు ఉండి కొన్ని విషయాలు చెప్పొచ్చు, కొన్నిసార్లు నేను సబ్జెక్టు కాకుండా బయట ఉండి కొన్ని విషయాలు చెప్పొచ్చు. సో సబ్జెక్టు కాకుండా బయట ఉండి చెప్తున్నది కొన్నిసార్లు సలహా కింద మారుతుంది, సూచన కింద మారుతుంది. నేనే సబ్జెక్టు ఉండి ఏదైతే చెప్పబడుతుందో అది డిస్కోర్స్ అవుతుంది, లేకపోతే ఒక మెంటార్షిప్ అవుతుంది. అంటే నేనే ఆధారం, నేను ఇట్లా చేశాను, ఇట్లా చేశాను, నేను ఇట్లా బాగున్నాను, అందుకని నువ్వు అట్లా చెయ్యి అన్నప్పుడు నీవు ఆధారం అవుతున్నావు దానికి. అట్లా కాకుండా నేను చేశానో లేదో, నేను ఊరికే చెప్తున్నా, పట్టించుకోకు, అది చేయకు, ఇది చేయకని. సో నీమ్ కరోలి బాబా తన గురించి తాను ఏం చెప్పుకున్నాడు అన్నది, ఒకవేళ ఇప్పుడు నేనెవరు అని చెప్పుకుంటే నేను చెప్పుకున్నా I'm a do nothing fellow, నేను ఒక అనామకుణ్ణి, లేకపోతే అకారణంగా జీవిస్తున్నవాడిని, లేదా ప్రపంచం పరంగా కొన్ని పర్పస్లతో జీవిస్తున్న వాటి పట్ల సీరియస్నెస్ లేదు, కానీ ప్రకృతి పరంగా నాకే పర్పస్ లేదని తెలుసుకున్నవాడిని. ఇది నా గురించి నేను ఇచ్చుకుంటున్న స్టేట్మెంట్స్, ఇది ఎవరికి సంబంధం లేదు. ఇది ఎవడు తప్పన్నా రైట్ అన్నా అయిపోయింది, బాత్కతం, డిస్కషన్కి స్కోపే లేదు. అట్లా నీమ్ కరోలి బాబా తన గురించి తాను చెప్పుకున్న కొన్ని మాటలు. ఫస్ట్ ఏంటంటే I'm everybody's గురు అని చెప్పింది. అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, నా దగ్గరికి రాని వాళ్ళు, ఈ భూమి మీద ఉన్న సమస్త మానవ జాతి గురువు నేనని చెప్పింది. వింటవా వినవా అనేది నీ చాయిస్. తద్వారా డివిజన్ పోయింది. I just love it. రెండోది, I don't want anything, I exist only to serve others అన్నాడు.
నాకు ఏమొద్దు, నేను ఒకవేళ జీవించుంటే దానికి ఏకైక కారణం వేరే వాళ్లకు సేవ చేయడానికే. సేవ అంటే physical, psychological and beyond. Physical అంటే ఎవరికన్నా కాళ్ళు పట్టడం, ఎవరికన్నా క్యాన్సర్ వస్తే వాడికి శుశ్రూష చేయడం, ఇదంతా సేవ ఫిజికల్ రియాలిటీలో. కానీ ఆధ్యాత్మికపరమైన సేవ అంటే ఒక మనిషిలో ఉన్న సంశయాన్ని తీసేయడానికి అతను చేసే ప్రయత్నం తప్ప నీ ఫిజికల్ రియాలిటీకి సంబంధించింది కాదు. అది యోగా గురువు చూసుకుంటాడు. అది యోగా గురువుకి నీ మనసుతో పనిలే, ఆధ్యాత్మిక గురువుకి నీ శరీరంతో పనిలే. మనసు సెట్ అయితే శరీరం ఆటోమేటిక్గా సెట్ అవుతుందని తెలుసుకుంటాడు వాడంతే. సో అందుకని ఇది కూడా very profound statement. I don't want anything, I exist only to serve others. మూడవది అత్యంత ముఖ్యమైనది, నిజమైన ఆధ్యాత్మిక గురువు మాత్రమే ఇది చెప్తాడు. I have no powers, I don't know anything. ఎంత బాగుంది చూడు అసలు. నాకు ఏ శక్తులు లేవు, నాకేం తెలియదు. ఇదే రమణ మహర్షి చెప్పిండు. అసలు నిజంగా జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు అతి సాధారణంగా ఉంటాడు, మనుషుల్లో ఒక సాటి మనిషిగా ఉంటాడు వాడంతే. అతను ఏది ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేయడు. ఏదైనా ఒక విధంగా కన్వే ఒక వ్యక్తి ఏదో భావన క్రియేట్ చేసుకుంటే అది వాడి హెడేక్, అది అంతే తప్ప వాడికి అటువంటిది ఏమి ఉండదు. So he said I have no powers, నాకు ఏ శక్తులు లేవు. ఇది ఈ మాట తెలియాలి. ఎందుకు అట్లా అంటున్నాడంటే నీమ్ కరోలి బాబా చాలా మిరాకిల్స్ చేస్తారనేది ఒక ప్రచారం ఉంది. దానికి ఎన్నో ఉన్నాయి. నేను ఒక 2-3 చిన్న చిన్న సంఘటనలు చెప్తుంటే ఆయన సాహిత్యం చదివితే మీరు తెలుసుకోవచ్చు. ఆయన ఎప్పుడు గొంగడి కప్పుకొని కూర్చోవాడు బాలాజీ. ఆ గొంగడి ఎప్పుడు కప్పుకొని ఉంటాడు కదా. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారనుకో, ఆ గొంగళ్ళకి వెళ్ళి తీసి అరటిపండు వేస్తాడు ఇట్లా. ఆ తర్వాత ఒకసారి గొంగడు అంతా ఓపెన్ చేసి మళ్ళీ ఇట్లా కప్పుకుంటాడు. మళ్ళీ ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఒక 2 యాపిల్స్ వేస్తాడు. ఇప్పుడే గొంగడు ఓపెన్ చేసిండు, ఏం కనవళ్ళే, మంచం మీద కూడా ఏమి లేవు, పళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది ఒక మిరాకిల్ అన్నట్టు ఆశ్చర్యపోయాడు. తర్వాత ఎవరైనా అడుగుతారు కదా, బాబాజీ పళ్ళు ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఏం పళ్ళు ఎక్కడ, నాకేం లేవు, ఉంటే ఇచ్చినంతే. ఆమె సృష్టించారా ఇంతకుముందు గొంగడి? లేదే, ఇట్లాంటి ఏం లేదు, ఏ పవర్స్ ఏ మిరాకిల్స్ లేవు, అట్లాంటి మాయలో పడకండి అని చెప్పి. ఒకసారి కైంచి అంటే ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాం కాబట్టి బాలాజీ, అదేంది మన నూనె ఏది, అది మనం కొనుక్కుంటాం కదా, ఏంది
ఆర్గానిక్.
ఆర్గానిక్, దాన్ని ఏమంటారు, గానుగ నూనె. ఆ గానుగ నూనె అంటే ఇట్లా పోతే దొరికే మనకు. జస్ట్ ఇమాజిన్ చేయి, మన హిమాలయస్లో ఉన్నాం, అసలు నూనె దొరకడమే కష్టం, గానుగ నూనె వదిలే. అట్లాంటి కైంచిలో ఒకసారి వంట వండడానికి నూనె అయిపోయిందంట. వాళ్ళు ఒకవేళ నూనె కావాలంటే అక్కడి నుంచి దాదాపు చాలా కిలోమీటర్స్ జర్నీ చేస్తే దిగువన ఎక్కడో ఒక డకోటా షాప్లో ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, ఉంటే పామ్ ఆయిల్ ఉంటుంది, డకోటా ఆయిల్ ఏదో ఉంటుంది. ఆ తర్వాత నీమ్ కరోలి బాబా వచ్చి క్యాబ్ అంటే అదే వంట ఆశ్రమంలో వచ్చిన భక్తులకి వంట వండడానికి నూనె లేదంటే ఆ చెట్లలో చూడుపో అన్నాడు.
చెట్లు.
చెట్లలో ఆ చెట్ల పొద ఉంటుంది కదా, <laughs> చూడిపోరా దొరుకుతుందేమో నూనె అన్నాడు. మీరు అసలు వెతకడమే లేదు, ఓన్లీ అక్కడే ఎందుకు వెతుకుతున్నారు అంటే నమ్మశక్యం కాకుండా పొదలకు పోతే ఓ 2 బాటిల్స్ ఉన్నాయన్న, వంటగింట అయిపోయింది. ఇప్పుడు ఎవరికో దమా ఖరాబ్ అవుతుంటుంది కదా, how is it possible అంటే నీమ్ కరోలి బాబా చెప్పాడంట, ఎవడో మన కోసం ఏదో తెచ్చి ఇవ్వాలనిపించక ఎక్కడో నేను పెట్టిపోయి ఉండొచ్చా అనిపించింది నాకు, అంతే తప్ప ఏ మిరాకిల్స్ లేవు, నేను ఏదో సృష్టించడం లేదని చెప్పాడంట. అయినా సరే జై నీమ్ కరోలి బాబా.
ఏదో చాలా తెలివిగా చేసాడు అనిపిస్తుంది.
అట్లా ఇప్పుడు సత్యసాయి బాబా గురించి కూడా ఒక ఆయన చెప్పాడు రీసెంట్గా. ఇక్కడ రష్యాకి వెళ్ళినప్పుడు అతను చాలా సైంటిస్టు, కథ కార్ఖానా అంత ఓకే. ఆ తర్వాత ఒక చిన్న బీచ్కి వెళ్ళారంట. నీకు కృష్ణుడు అంటే ఇష్టమా అంటే ఆ భగవద్గీత ఇష్టము, నేను నమ్ముతాను అన్నాడు. ఆ తర్వాత మిరాకిల్స్ నేను నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నా కానీ ఎప్పుడు చూడలేదు అన్నా అంట. సరే ఇప్పుడు నీకు భగవద్గీత ఇస్తే తీసుకుంటావా అన్నా అంట సత్యసాయి బాబా. అయ్యో అంతకంటే అదృష్టం అంటే ఇట్లా ఇసుకలకి వెళ్ళి తీసి భగవద్గీత ఇచ్చింట చిన్నది. నేను ఈ విషయం ఒక మిత్రుడు చెప్పినప్పుడు ఆల్రెడీ తెలుసు, నేను ఇసుకలకి వెళ్ళి తీసి పెద్దది ఎందుకు ఇయ్యలే? సో ఒక మనిషిలో సంశయాన్ని పోగొట్టడానికి గురువు కొన్ని పనులు చేస్తాడు. సో ఏ బీచ్లో ఎక్కడ కూర్చుంటామో ముందో తెలిస్తే నేను బాలాజీతో ఒక చోట పెట్టిస్తా ఆల్రెడీ. అక్కడ చిన్న ఒక చెట్టు ఉంటుంది, ఒక చిన్న సంకేతం ఉంటుంది. సో ఆ చర్చకు నేనే ద్వారం ఓపెన్ చేస్తా, తీసిస్తా. ఇది మిరాకిల్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశము, నువ్వు ఏదైతే అనవసరంగా ఆలోచన చేస్తున్నావో దాన్ని వదిలేయి, ఆ సంశయాన్ని తీసేయడానికి అది కూడా ఒక మాధ్యమం కింద వాడారు అంతే. ఇప్పుడు షిరిడి సాయిబాబా విభూది వేస్తే రోగాలు తగ్గుతాయి అంటే రోగాలు తగ్గడానికి విభూతికి ఏ సంబంధం లేదు. కానీ ఇంతసేపు నువ్వు ఆలోచిస్తున్న ఆలోచన విభూది వేయగానే పక్కకి జరుగుతుంది, తద్వారా నువ్వు హాయిగా పడుకుంటావు, పడుకోవడం వల్ల రెస్ట్ వస్తుంది, ఆ తర్వాత అట్లా తగ్గుతుంది. అందుకే కదా ఏదైనా రోగం వస్తే నిద్రపో అంటారు. నిద్రపోతే నువ్వు ఆలోచించవు కాబట్టి నువ్వు ఆలోచించిన మానేస్తే బాడీ తన పని తాను చేసుకుంటుంది. నువ్వు ఆలోచిస్తున్న కొద్దీ, ఎగ్జాంపుల్ కాలు దెబ్బ తాకింది, ఊకే వేలు పెట్టి గెలుకుతా ఉన్నావు, అది ఎక్కడ తగ్గుతుంది? ఇప్పుడు నువ్వేం చేయాలి? కదలకుండా పడుకుంటే ఆ 8 అవర్స్లో బాడీ తన పని తాను చేసుకుంటుంది. ఇట్లా ఏదో ఉంది. సో అందుకే నీమ్ కరోలి బాబా చెప్పింది 100% correct. I have no powers and I don't know anything. ఇంకోటి నిజంగా I don't know anything అన్నది నీమ్ కరోలి బాబాకి 100% యాప్ట్. ఎందుకంటే ఆయన ఏ గొప్ప విషయాలు చెప్పలే, ఏమీ చెప్పలే, సింపుల్ సింపుల్గా చిన్న చిన్న పనులు చేసి చిన్న చిన్న మాటలు చెప్పి మైండ్ ఆగిపోయేటట్టు చేసిండు అంతే. That's all. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎవరో వచ్చారు చాలా పెద్ద పెద్ద సమస్యలతో. మనోడు మంచం మీద కూర్చున్నాడు. Babaji I have so many problems అంటే పండు తీసి పైలే కావను, పెద్ద గురువు కదా అని ఆ పండు తిన్న తర్వాత ముద్దు తుడుచుకుని 5 నిమిషాలు అయింది. బాబాజీ ప్రాబ్లమ్స్ ఏంటంటే అటు ఇంకో పండు యాపిల్ పండు వేసి ఏవి కావు. ఇంతవరకు ఓకే. మూడోసారి ఇచ్చాడు, నాలుగోసారి ఇచ్చాడు, ఆరోసారి ఇచ్చాడు. ఇదంతా ఒక గంట గంటన్నరలో జరిగింది. ఆ తర్వాత బాబాజీ పండిస్తుంటే అన్నాడంట వచ్చిన భక్తుడు, ఇంక నేను తినలేను సార్, అయిపోయింది అన్నాడు.
నేను వినలేను.
అప్పుడు నీమ్ కరోలి బాబా చెప్పాడంట, అని నువ్వు అనుకుంటున్నావు, నేను చెప్తున్నా ఇంకా 10 పండ్లు తినే స్పేస్ ఉంది నీలో, నా మాట మీద నమ్మకం ఉంటే తిను. నువ్వు తినలేను అనుకుంటున్నావు, నువ్వు 10 పండ్లు ఇంకా తినగలవని నేను చెప్తున్నా. నీలో స్పేస్ లేకపోతే నువ్వు ఎట్లా తింటావు? I want to see. ఇప్పుడు నీమ్ కరోలి బాబా బికేమ్ యాంగ్రీ, జూట్ బోల్తే ముస్సే తినలేనని తిను, తిన్నాడు, పోయింది. ఎక్కడ పోయింది? తినలేనన్నావు, ఎట్లా తిన్నావు అని. అట్లనే చాలా విషయాల్లో నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నీ ఆలోచనను పక్కన పెట్టి మళ్ళీ ఒకసారి లైఫ్ని రీవిజిట్ చెయ్యి, అంత సర్దుకుంటుంది. సమస్యకి సొల్యూషన్స్ ఎత్తుకులాడకు. అసలు సమస్య ఉందా లేదా దాన్ని ఫిక్స్ చేయి ఫస్ట్. నిజంగా సమస్య ఉంటే సొల్యూషన్ ఎత్తుకులాడదాం, కానీ నువ్వు ఏ ఏ సమస్యలు చెప్తున్నావో అవి నీ సమస్యలు కానే కావు, అనవసరంగా మోస్తున్న సమస్యలు. బాబాజీ అంటే అవరే కావు జావు, సో ఆవు కావు జావు బాత్ ఖతం హోగయా. తర్వాత ఇంకో మాట చెప్పాడు, I am the father of the world and the entire world is my child అన్నాడు. ఎంత బాగుంది భావన. ఇప్పుడు ఉపదేశసారంలో ఇది ఇప్పుడు మనం రాస్తున్న దాంట్లో అదే ఉంది. సద్భావన ఏదది? భేదభావనాత్ భావశూన్య సద్భావ సుస్థితి భావనాబలం భక్తిరుత్తమం అనేది ఒక చిన్న శ్లోకం ఉంది. ఇదే సద్భావన. సద్భావన అంటే అందరూ బాగుండాలి అని అనుకో, ఏమి చెయ్యి చేయకపో. అంటే నీ వల్ల ఎవ్వరికి ఒక్క రూపాయి లాభం లేకపోయినా సరే నీ వల్ల ఒక్కరికి నష్టం లేకుండా అయితే చూడు, గ్రేట్ హెల్ప్ అనమాట నువ్వు చేసేది. ఆ తర్వాత లాస్ట్ది, you can leave me అంటే నన్ను మీరు వదిలిపెట్టొచ్చు, but I won't leave you, నేను వదిలిపెట్టను మిమ్మల్ని. ఇప్పుడు నేను చెప్తున్నది అది, once I catch hold of you I won't let go, మిమ్మల్ని నేను వదిలిపెట్టను నేను. సో అందుకని మీరు నన్ను పట్టుకోకపోవడమే మంచిది. ఒక్కసారి మీరు నన్ను పట్టుకున్నారా నేను మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎక్కడ పోయినా నేను మీతో పాటే వస్తా. ఎంతవరకు వస్తా? నువ్వు నా గురించి ఆలోచించడం మానినంత వరకు, నువ్వు సమస్యలు పట్టుకొని బాధపడడం మానేంత వరకు నేను నీతో ఉంటా.
ఎగ్జాంపుల్ ఎటువంటిదంటే, ఇప్పుడు నేను నీకు డ్రైవింగ్ నేర్పిస్తున్నా, ఎంతవరకు ఉంటా నీతోటి? ఏ రోజు నువ్వు డ్రైవింగ్ బాగా చేస్తావో ఆ రోజు గురువు నీకు దూరం అవుతున్నాడు. ఏ రోజు నువ్వు పర్ఫెక్ట్ డ్రైవరు, గురువు లేడు ఇంకా, because you are that. ఆ గురువు జ్ఞానం అంతా నీలో నిండే. తద్పుడు నువ్వే నీమ్ కరోలి బాబా అవుతావు కాబట్టి ఎప్పుడు వదిలించుకోవడమే లేదు ఇంకా. దాని సారాంశం అది. అన్నిటికంటే ముఖ్యమైనది లాస్ట్, ఇది అందరూ అర్థం చేసుకోవాలి. ఇదంతా ఓకే, తన గురించి తాను చెప్పాడు. ఇప్పుడు తన స్థితి గురించి చెప్పిన ఈ మాట ఎంత బాగుందో, ఇది నేను చాలాసార్లు చెప్తా కానీ మిస్కమ్యూనికేట్ అవుతుంది. Forgiveness is the greatest weapon. అంటే క్షమ అన్నది ఒక గొప్ప ఆయుధం. Because a saint so armed is unperturbed, he can give up anger immediately. So సెయింట్కి కూడా కోపం రాని ఎవరికైనా వస్తుంది, నియంత్రించే వాడికి కోపం రాదంతే. సహజమైన ప్రతిదానికి వర్తమానంలో కోపం వస్తుంది. ఇప్పుడు ఏదైనా నువ్వు మంచి పెయింటింగ్ చేస్తున్నా, ఎవడో నీళ్ళు వస్తే బుద్ధి లేదా చూసుకోవాలి. ఈ కోపం చాలా అందమైనది. కానీ ఎవడు జ్ఞాని ఎవడు సెయింట్ అంటే ఆ కోపాన్ని ఒక్క సెకండ్లో వదిలేసి తను మళ్ళీ తన యథాస్థితికి వచ్చేసిండు అన్నట్టు. అదొక్కటే తేడా. మూర్ఖుడేవాడు 2 రోజుల తర్వాత అదే, 5 రోజుల తర్వాత అదే, సంవత్సరం తర్వాత కూడా అదే, పెయింటింగ్ ఎప్పుడు చూసినా అదే, నీళ్ళ బాటిల్ చూసినా అదే గుర్తొస్తా ఉంది. Because he is not leaving that anger. అంతకుమించి ఏమీ లేదు. సో నీమ్ కరోలి బాబా గురించి వచ్చిన పుస్తకాల్లో మిరాకిల్ ఆఫ్ లవ్ చాలా బాగుంటుంది, సరదాగా చదవండి. అందులో సో మెనీ డైమెన్షన్స్ ఉంటాయి. నీమ్ కరోలి బాబా చివరి దశలో అతన్ని చేతుల్లో చేతులేసి పట్టుకపోతున్నారంటారు బాలాజీ. ఆ తర్వాత ఎగ్జాక్ట్లీ ఒక 4 అవర్స్కి పాస్ట్ అవే, చనిపోయాడు. బాబాజీ వీక్ అయిపోయిండు, భక్తులు బాబాజీ వీక్ అయిపోయిండు, ఇప్పుడు మనం పట్టుకుని నడవాల్సి వస్తుంది అదే ఇదని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. తీసుకుపోయేటోళ్ళే 6-7 మంది. అప్పుడు అన్నాడంట, అప్పుడే చిన్న కాలు వచ్చింది, ఇప్పుడు ఈ కాలువ ఎట్లా దాటియాలంటే చూడముజీ అన్నాడంట నీమ్ కరోలి బాబా.
ఎవరు?
వదిలిపెట్టారు. ఇట్లా వెనక్కి వెళ్ళి జంప్ చేసినంట, జంప్ చేసి రండి పట్టుకోండి అని అన్నాడంట. ఆశ్చర్యపోయారు. అంటే ఏది నువ్వు ఆలోచిస్తున్నావు అది నేను కాదని చెప్తున్నాడు అంతే. నాకు ఇష్టమై మిమ్మల్ని నాతో పట్టించుకుంటున్నా తప్ప మీరు లేకపోతే నేను నిలబడలేనని కాదు. I know how to balance myself. ప్రస్తుతం ఇట్లా నడుస్తుంది. ఉదాహరణకి ఆ మొబైల్ ఇక్కడి అంటే నేను ఇచ్చిన తర్వాత పాపం ఆయన తీసుకోలేకపోతున్నాను అనుకోవద్దు, ఏదో పక్కన ఉన్నావు కాబట్టి ఒకసారి అంటే తప్పుగా అర్థం చేసుకుంటే ప్రాబ్లం. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ టెస్ట్ చేసి చేసిండు. డాక్టర్ తన పరిభాషలో చెప్పాడంట, ఇది షుగర్ లెవెల్స్ డౌన్ అయినాయి, అమ్మోనియం డౌన్ అయింది, పొటాషియం డౌన్ అయింది, సంథింగ్, తర్వాత బ్లడ్ ప్రెషర్ పడిపోతుంది, హార్ట్ బీట్ కూడా తగ్గుతుంది. కానీ డాక్టర్ ఆశ్చర్యపోయిందంటే అందరూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, because is going to die. Neem Karoli Baba చాలా ప్రశాంతంగా ఉన్నాడంట. ఆ తర్వాత పక్కనున్న వ్యక్తి అన్నంట, గంగాజలం ఉందా అంటే ఉంది అన్నారంట. ఇక్కడ తీసుకురా. ఆ తర్వాత గంగాజలం ఏం చేసిందంట, అందరికి ఇచ్చిందంట. తను కొంచెం దాగిండంట, వెనుక పడుకున్నాడంట. అందరిని ఒకసారి చూసిందంట, మంచిగా స్మైలింగ్ ఫేస్ తోటి ఓం జై జగదీష్ హరే బోలో, ఓం జై జగదీష్ హరే, రెండోసారి ఓం జై జగదీష్ హరే is gone, disappeared అయిపోయింది. అంటే ఎంత ఇప్పుడు ఈ పుస్తకం ఇట్లా నేల మీద పెట్టడం ఎంత హాయిగా ఉందో అట్లా వాళ్ళ శరీరాన్ని అట్లా పక్కన పెట్టి వెళ్ళిపోయారు అంతే. ఉన్నంత వరకు దాన్ని పరిపూర్ణంగా వాడుకున్నారు. ఒక టైం వచ్చింది, అది శిథిలమైంది, అది ఇంకా సర్వైవ్ కాదన్నప్పుడు అటాచ్మెంట్ లేదు. ఇది రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేసిరు వాళ్ళు. ఎందుకంటే నువ్వు ఎన్నున్నా బాధ ఉంది, ఏమి లేకున్నా బాధ లేకుండా ఉన్నావు అనుకో గొప్ప స్థితి అది. సరే, ప్రపంచంలో డబ్బులు ఉన్నోడికి రెస్పెక్ట్ ఉంది, కారు ఉన్నోడికి అందరు నమస్తే కొడుతున్నారు, అంతా ఓకే చలో ఠీకే చలో. కానీ ఎన్ని ఉన్నా లేకపోయినా వాటికి సంబంధం లేకుండా ఒక ప్లెజెంట్గా హాయిగా నిమ్మలంగా ఉండడం అనేది ఒక్కసారైనా చిక్కించుకోవాలి. లేకపోతే ఏదో టైంలో నిన్ను బాధ పట్టుకుంటుంది, ఖచ్చితంగా పట్టుకుంటుంది. ఇది హైపోథిసిస్ కాదు. మస్తు గొప్ప గొప్పలను చూసినాం. నేను ఎన్నోసార్లు చెప్పింది మళ్ళీ ఒకసారి చెప్పి ముగిస్తా. నాకు ఫస్ట్ టైము లైఫ్ గురించి స్ట్రైక్ అయింది అక్కడ. నేను మా ఊర్లో ఉన్నప్పుడు అందరి మాటలు కొంచెం కరప్ట్ అయ్యి, అవును నేను కూడా ఉద్యోగం చేయాలి, నాకు కూడా పైసలు వస్తే నేను కూడా బైక్ ఇట్లాంటి పిచ్చకుంట్ల ఆలోచనలు వస్తున్న అద్భుతమైన పీరియడ్లో న్యూస్లో ఒక రిపోర్ట్ చదివిన బాలాజీ. అందులో ఏముందంటే ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ హఠాన్ మరణం అని ఉంది. తర్వాత నెక్స్ట్ డే ఒక ఆర్టికల్ చదివిన, ఘోరమైన నిశ్శబ్దంలోకి ఎంటర్ అయ్యాను నేను అసలు. నేనంటే అప్పటి వరకు ఆ కపుల్ ఆఫ్ డేస్ ఆ మంత్స్ నుంచి నేను ఇట్లా వృత్తి ఏదో చేయాలి అట్లా అనుకుంటున్నా కదా, నాకు మొత్తం పిచ్చి లేచిపోయింది అది చదువుతుంది. ఇందులో ఏముంది, అప్పటికున్న ఒకనొక సాంప్రదాయం ప్రకారం ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి అవుతున్నాడు ఎవ్రీ టైం. ఈ మధ్య మారింది అది. ఇన్ పర్టికులర్ కొంచెం బీజేపీ స్ట్రాంగ్ అయిన తర్వాత they have changed the pattern. నిజంగా అటు రూల్ ఏం లేదు, అదే మ్యాండేటరీ కాదు, కానీ గౌరవంగా ఇంతకాలం ఉపరాష్ట్రపతి కదా ఈయన, నెక్స్ట్ రాష్ట్రపతి తనే, అట్లా జరిగేది. సో కృష్ణకాంత్ ఉపరాష్ట్రపతి కాబట్టి నెక్స్ట్ తనే రాష్ట్రపతి అన్న భావనలో ఉన్నాడు. కానీ ఆశ్చర్యం ఏంది, వేరే అతన్ని రాష్ట్రపతిని చేశారు. ప్రాబబ్లీ అబుల్ కలాం అనుకుంటా, ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి హఠాత్తుగా అబుల్ కలాం తీసుకొచ్చారు. అతను అయిపోయిన అటు whatever it maybe. So అతను ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి అయితా అని కలలు కన్న వ్యక్తి కలలన్నీ ధ్వంసం అయిపోయినాయి. సో ఆ రోజు రాత్రి ఫ్రెండ్తో కూర్చొని తన లాన్లో, అంటే ఉపరాష్ట్రపతి యొక్క అధికారిక నివాసం బయట ఉన్న అద్భుతమైన లాన్లో కూర్చొని అన్నమాట ఏంటంటే, రాష్ట్రపతి కాలేదు నా జీవితం వేస్ట్ అని అన్నాడు.
అని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ చనిపోయాడు. నాకు అనిపించింది, ఏమో ఉపరాష్ట్రపతికి ఇంత ఆవేదన ఉంటుంది ఏమో, నేనేమని రా బాబు, మనం ఎంత, మనం వెతుకులాడే టీచర్ జాబ్ ఎంత, లేకపోతే రకరకాల వృత్తులు ఎంత, ఇట్లా ఇది కాదేమో, ఒకవేళ నేను ఉద్యోగం తెచ్చుకున్నది నాకు సంతృప్తిని ఇవ్వకపోతే, ఇట్లాంటి ఆలోచనలన్నీ బయలుదేరినాయి. ఆ తర్వాత దానికి జవాబుల కోసం ఏదో చేయవలసి వచ్చింది అనుకో. ఇప్పుడు నేను చెప్తున్నా, ఏది ఉన్నా లేకపోయినా నేను చూసుకున్నది ఒక్కటే, పడుకోవడానికి నేను ప్లేస్ ఉందా, తినడానికి ఇంత తిండి ఉందా, నేను రాసుకోవడానికి చదువుకోవడానికి ఒక పెన్ను పేపర్ ఉంటే ఇక చాలు, ఇంకేం అవసరం లేదు, ఓం జై జగదీష్ హరే అంతే. నిజంగా అవసరం లేదు, ఏదో మాట వరుసకు చెప్తున్నది కాదు, నేను నిజంగా అనుకుంటున్నది నాకున్నదంతా పోనీ, అసలు I want to see that, మొత్తం పోనీ, I will begin again, ఏం కాదు అసలు
అసలు 14 లక్షలకి ట్రై చేసాడు, ఇప్పుడు అన్నిటికీ ట్రై చేయాలి.
అని అనుకుంటే నేను నిజంగా అనుకుంటున్నా, పోనీ అసలు ఏదైతే శాశ్వతంగా అది వెళ్ళిపోని, నాకు అవసరం లేదు, అది ఉంది కాబట్టి అనుభవిస్తున్నా. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు కారు ఉంది బాలాజీ, అది లేకపోతే నేను చెప్తున్నా, నేను బాధపడు నువ్వు బాధపడు, మళ్ళీ కొందాం ట్రై చేసి కారు, అంతే తప్ప అది లేదని ఏడ్చుకుంటూ కూర్చొని బాధపడేంత పిచ్చి వేస్ట్ అది. సో అందుకని ఈ భూమి మీద జీవించిన లేదా ఈ భూమి మీద మనలాగే మనిషిగా జీవించిన ఒకానొక అద్భుతమైన మహామానవుడు ఆయన, బ్యూటిఫుల్ పర్సన్ అసలు. నేను ఇంకా మిరాకిల్స్ ఆఫ్ గురించి చెప్తున్నా కదా, మళ్ళీ మీరు నంబర్ చెప్తే ఒకసారి ఇట్లా జరిగిందంట. ఆయన కూర్చుని ఆయన ఫోటోస్ చూడండి, వెరైటీ ఉంటాయి, ఆయన శరీరతత్వం అంతా చాలా వెరైటీ ఉంటుంది. ఆయన భక్తులందరూ చెప్తారు, ఒకసారి ఆయన పెద్ద శరీరంతో కనిపిస్తారంటే ఒక్కోసారి అంటే చిన్నగా కనిపించేవాడంట. ఆయన దగ్గరికి ఎప్పుడు పోయినా బ్యూటిఫుల్ స్మెల్ వచ్చేదంట. ఆయన మీద ఎవ్వరు ఇట్లా చూడబెట్టి పడుకున్న వెంటనే నిద్రపోయేవాళ్ళంట. ఇదంతా మిరాకిల్స్ కింద చెప్పుకోబడ్డాయి. ఆయన కనుక ఒకసారి భుజం మీద చేస్తే మంచి నిద్ర పట్టేదంట. ఇది ఎవరి అనుభవం వాళ్ళు చెప్పుకున్నారు, ఇది తప్ప రైట్ అనేది పక్కన పెడదాం. ఒకసారి ఒక డాక్టర్ చెప్పాడంట, మనసు పరంగా ఎన్నన్నా జరగవచ్చు కానీ బాడీ అనేది ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఉంది కదా, నీకు కనిపిస్తున్నారా? ఇక్కడ ఉంచుతున్నా, ఇక్కడ ఉంచలేను నేను, ఆ ప్రొవిజనే లేదు. ఇక్కడ ఉంచుతున్నా, ఇక్కడ ఉంచుతున్నా, ఇక్కడ ఉంచలేను అని చెప్పాడంట. అట్లేం లేదే అని ఇట్లా ఉంచి చూపించినట్ట. అట్లేం లేదే అన్నాడు. డాక్టర్ షాక్ తిన్న లోపు ఆయన చెప్పులు వేసుకుని వెళ్ళిపోయినట్టు కూడా. అంటే నేను ఉంచాలనుకోవట్లేదు అంతే అని చెప్పాడు. అంటే ఒక్కటి నాకు అర్థమైంది అంటే, ఈ జ్ఞానులందరూ ఏ ఏవి నీ ధారణలు ఉన్నాయో తన గురించి అవన్నీ తప్పు అని చెప్పి పంపించారు అంతే. ఏ ధారణ లేకుండా నన్ను చూసినప్పుడు నిజంగా దర్శనం అది. నువ్వు అనుకోని వచ్చింది ఏమనుకో, నువ్వు అనుకున్న దాన్ని చూస్తున్నావు, నన్ను ఎక్కడ చూస్తున్నావు? అబద్ధం అది. అందుకని ఆయన టీచింగ్స్ పెద్ద ఏముండవు. త్రైలింగ స్వామి చెప్పింది అదే, అందరు చెప్పింది అదే, ఒక సాంప్రదాయబద్ధమైన అంతా పరమాత్మనే అనుకోపు, ఏం జరిగినా మంచి అనుకోపు, ఎక్కువ బాధపడకు, మనుషుల్ని సీరియస్గా తీసుకోకు. భార్య భర్త కొట్లాడుతుంటే ఏం చెప్పాడు? నీ భర్తని రాముడు అనుకో, నీ భార్యను సీత అనుకోవా, ఇద్దరు దేవుళ్ళు, ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి అని చెప్పి పంపించారు. సింపుల్గా సీరియస్గా తీసుకోకండి. ఉద్యోగం రావట్లేదు, వాడు బాధపడుతూ వచ్చాడంట. దేని వాడికి ఏదో ఉద్యోగం చేయి, మన ఆశ్రమంలో చేయిపో అన్నాడంట. అట్లా కాదు, నాకు ఇదేంది మన ఇదేంది ఇమ్మిగ్రేషన్ ఆఫీస్లో చేయాలి ఉద్యోగం, అది నా కళ అన్నాడంట. ఓయమ్మా, ఇంత పనికిరాని కళ పెట్టుకున్నావు, మరి రాకపోతే నేను బతకలేనంటే నీమ్ కరోలి బాబా నిజంగా పరిచయం అయిపోయాడంట. అరే రే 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 బాబాజీ, మీకు చాలామంది తెలుసు కానీ నాకెవరు తెలుసురా, నాకెవరు తెలీదు, ఏదో వస్తుంటారు పోతుంటారు, నేను ఎవరి నుంచి ఏమి కోరను. లేదు లేదు, నేను మీ దగ్గరికి వచ్చిన మీ ఆశీర్వాదం కావాలంటే సరే ఇప్పుడే ఢిల్లీ వెళ్ళిపో, ఇమ్మిగ్రేషన్ ఆఫీస్కి పోయి జాబ్ కావాలని అడుగుపో అన్నాడంట. వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత నాకు జాబ్ కావాలంటే నోటిఫికేషన్ పడలే, ఏం పడలే, బుద్ధి అట్లా అదేమన్నా ఏమైనా బజ్జీ కట్టించినట్టు ఇస్తారనుకున్నావా, అట్లా అట్లా ఉండదు బాబు, పో పో అని పంపించేసారంట. మళ్ళీ వచ్చిండు 2-3 నెలలకి ఏడ్చుకుంటూ ఏమైందంటే పోయినా పోతే ఇట్లా చెప్పిర్రంటే సరే నేను రేపు ఎల్లుండి చెప్తా మళ్ళీ పోదు అన్నాడు. మళ్ళీ పో అన్నాడంట. నీమ్ కరోలి బాబా చెప్పిన తర్వాత పోకపోతే ఎట్లా, నమ్మి వచ్చిండే. మళ్ళీ పోతున్నంతసేపు డౌటే ఉంది, నీమ్ కరోలి బాబాకి అసలు ఏం తెలుసు ఇమిగ్రేషన్ గురించి పొమ్మంటున్నాడు, నేనేమో ఆయన నమ్మితి, పోయి పోయి ఆయన అడిగితే ఏం తెలియని వ్యక్తిని. ఇప్పుడు అడకత్తర్లో పోక చేత వ్యవహారం పోయినంట. పోతే మళ్ళీ ఎందుకు వచ్చావు బాబు, మళ్ళా లేదు జాబు, అట్లా రావద్దు మీరు అంటే నాకు ఇష్టం అండి, నాకు ఇమిగ్రేషన్లో పనిచేయాలని నా కళ, దానికి తప్ప కొంచెం ఎడ్యుకేషన్ కూడా ఉంది, ప్లీజ్ సార్ అంటే ఇప్పుడంత స్ట్రిక్ట్ కాదు ఆ రోజుల్లో, కొంచెం అంత ఇంత ఉన్నది ఇచ్చేటోళ్ళు, లేదయ్యా నోటిఫికేషన్ లేదని మళ్ళీ పంపించారంట. మళ్ళీ వచ్చినట్టు ఏమైందంటే ఇట్లా చెప్పారంటే అవునులే ఉన్నది చెప్తారులే, మరి ఏం చేద్దామంటే ఉండు కాస్త నిమ్మలంగా చూద్దాం కానీ ఏదో ఒకటి, నువ్వు ఆనందంగా లేకపోతే నేను ఆనందంగా ఉన్నాను కదా ఏదో ఒకటి. మళ్ళీ 4-5 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి ఢిల్లీ పోయిరాపు మళ్ళీ అడుగుపో అన్నాడంట. ఇట్లా 7, 8, 9, 10 సార్లు పోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడు ఒకటే చెప్పారు, ఫైనల్గా గుర్తుపడుతున్నారు, ఎందుకు వస్తున్నావు నాయన, వాడిని ఆఫీసుకి తీసుకెళ్ళారంట. చూడు బాబు నా మాట, నీకు ఏ గురువు చెప్తున్నాడు, ఇంతకు ఎవరు మీ గురువు గారు అంటే నీమ్ కరోలి బాబా గారని ఆయన చెప్పాడండి. ఆయన కూడా ఏం తెలియదు పాపం, నా బాగు కోసమే చెప్తున్నాడు. నాకేమో ఇందులో చేయాలని, వేరే ఉద్యోగాలు ఉన్నాయి నాకున్న స్థాయికి వస్తే కానీ నాకు అది ఇష్టం లేదు. సరేలేమ్మా లేవు ఏం చేయ అనుకోవద్దు, బాబా గారికి నా నమస్కారం చెప్పండి, ఆయన కూడా ఒకసారి దర్శనం చేసుకున్నా నేను అని చెప్పాడంట ఆ అధికారి, ఆ పెద్ద అధికారి. ఇతను నిర్ణయించుకున్నాడు, ఇక నీమ్ కరోలి బాబాని ఇక ఈ ఉద్యోగం గురించి అడగొద్దు, ఆయన ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఒకసారి నమస్కారం పెట్టి టాటా బాయ్ బాయ్. ఆ తర్వాత ఒక కపుల్ ఆఫ్ మంత్స్ గడిచిందంట. ఆ అధికారి వీడికి ఫోన్ చేసిందంట. ఫోను అంటే ఏదో విధంగా ఒక్క పోస్ట్ ఉందయా, ఇంకా అది మేము నోటిఫికేషన్ వేస్తలేము, నువ్వు వచ్చి జాయిన్ అయిపో అన్నట్టు.
అంటే నిరంతరం ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళకి రిజిస్టర్ అయింది. అట్లా వీడిని గుర్తు చేసుకున్నారు ఆ టైంలో. ఇప్పుడు ఆ సహాయం చేసింది ఇతన్ని. ఒకవేళ నీమ్ కరోలి బాబా లేకపోతే అన్నిసార్లు పోయేవాడు కాదు. సో నీ థాట్ని బ్రేక్ చేయడం. ఇప్పుడు సైకిల్ రాకపోతే ఒక్కసారి కింద పడ్డది అనుకో, 90% వదిలేస్తారా? మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ ట్రై చేస్తారు, మళ్ళీ ట్రై చేస్తారు. Keep trying. కానీ ట్రై చేయగానే ఒకవేళ రాకపోతే బాధపడకు, కానీ ఖచ్చితంగా ట్రై చేయవలసిందే. <laughs> అది. ఓం జై జగదీష్ హరే.